హలో అండి, welcome to my channel. ఆకుకూరలు ఏ రూపంలో తీసుకున్నా హెల్త్కి మంచిది. పాలకూర పచ్చడి ఎట్లా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. నేను పెద్ద కట్టలు రెండు తీసుకున్నాను. కాడలు కట్ చేసి శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టాలి. కొంచెం చింతపండు వాటర్లో నానబెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి ఇరవై వరకు ఎండుమిరపకాయలు వేపుకోవాలి. అవి వేగాక ప్లేట్లోకి తీసుకుని అదే ఆయిల్లో పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు వేయాలి. అది వేగుతుండగా మినపప్పు వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసి వేపాలి. తర్వాత టూ స్పూన్స్ ధనియాలు వేసి వేపుకోవాలి. అవి కొంచెం వేగాక ఒక పది వెల్లుల్లి రెబ్బలు చెదగొట్టి వెయ్యాలి. జీలకర్ర ఒక స్పూన్ వేసి వేగాక కడిగి ఆరబెట్టిన కరివేపాకు వేసుకోవాలి. లాస్ట్లో టూ స్పూన్స్ నువ్వులు వేసుకుంటే పచ్చడి కమ్మగా ఉంటుంది. పోపులు బాగా వేగాక ప్లేట్లోకి తీసుకుని అదే కడాయిలో కట్ చేసిన పాలకూర వేసి కలిపి మూత పెట్టుకోవాలి. పాలకూర కొంచెం మగ్గాక నానబెట్టిన చింతపండు వేసి ఉడకనివ్వాలి. మూత పెడితే త్వరగా ఉడుకుతుంది. మూత తీసి దగ్గర పట్టాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. కొంచెం వాటరీగా ఉంటే పచ్చడి కొంచెం పలచగా ఉండి కలుపుకోవడానికి బాగుంటుంది. ఈలోపు పోపు మొత్తం మిక్సీ జార్లో వేసి పసుపు ఉప్పు వేసి పౌడర్గా చేయాలి. తర్వాత చల్లారిన పాలకూర చింతపండు మిక్సీ మిక్సర్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి వేడి అయ్యాక మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి వేపాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు చెదగొట్టి వేసుకోవాలి. లాస్ట్లో వెండిమిరపకాయలు రెండు తుంపి పోపులో వేసి అవి వేగాక మనం మిక్సీ వేసిన పాలకూర పచ్చడి వేసి మంచిగా కలిపి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని బౌల్లోకి తీసుకోవాలి. ఈ చట్నీ ఇడ్లీ, దోశ ఇంకా రైస్లో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.